జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీమతి కుసుమంచి శోభారాణి సత్యనారాయణ దంపతులు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్, తుని మున్సిపాలిటీ. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఇరుగంటి సత్యనారాయణ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, తుని. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మల్లా గణేష్ గారు, తుని టౌన్ టీడీపీ కార్యదర్శి. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కుచ్చర్లపాటి అరవింద్ వర్మ గారు, టీడీపీ సీనియర్ నాయకులు. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ బోడపాటి అప్పారావు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, తుని.
జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ పప్పు నవీన్ గారు, టీడీపీ సీనియర్ నాయకులు, టి వెంకటాపురం. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ దూలం మురళి గారు, కాకినాడ జిల్లా తెలుగు యువత కార్యదర్శి, తొండంగి. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బంటుపల్లి అన్వేష్ గారు, మండల తెలుగు యువత అధ్యక్షులు, తొండంగి మండలం. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ జక్కాన రామానాయుడు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ సంయుక్త కార్యదర్శి, కుమ్మరిలోవ. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ యనమల బాలగోవింద్ గారు, గొర్సపాలెం, తొండంగి మండలం.
జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ పోలిశెట్టి రామలింగేశ్వరరావు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, ఎస్ఎన్నవరం, తుని మండలం. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ దిబ్బ గోవింద్ గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, వీరవరపుపేట, తుని. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ వెలగా వెంకటకృష్ణారావు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, కోటనందూరు.